నమస్తే, Novel conceptకి స్వాగతం. నేను మీ అరణి పాకలపాటి. అంతర్యామి శీర్షికలో రోజు ఒక మంచి విషయం తెలుసుకుందామండి. ఈరోజు జీవిత సాక్షాత్కారం రచించిన వారు ఆనంద సాయి స్వామిగారు. ఇక చెట్టు జీవిస్తుంది, పక్షి జీవిస్తుంది, పాము జీవిస్తుంది, ఎడతెగక పారుతూ నది జీవిస్తూ ఇతరులను జీవింపచేస్తుంది. జీవనం తన స్వరూపాన్ని చూపించాలని అనుకుంటే ఆ మానవ జీవితం గొప్పదే. ఒక జీవితంలో వంద జీవితాలు అనుభవించాను అన్నారు స్వామి వివేకానంద. జీవన సారం తెలుసుకొని ధార్మిక జీవనానికి కట్టుబడి ఉండాలి అంటున్నాయి శాస్త్రాలు. దయతో జీవితం అడుగడుగునా తన ప్రేమను మనపై కురిపిస్తే అంతకంటే అదృష్టం లేదు. జీవితం శపించకూడదు, జీవనం నిరర్ధకమైపోకూడదు. ఒకే ఒక్కటి జీవితం, రెండోసారి దొరకదు. దాని విలువను గ్రహించాలి. ఏ కుటుంబంలో పుట్టామో, ఏ ఊరు గాలి పీల్చి బతికామో, ఏ దేశ పౌరసత్వాన్ని కలిగి ఉన్నామో వాటన్నింటికీ పేరు తేవాలి. నీ పేరుతో ఆ ఊరు బతకాలి. నీ ఉనికి ఆ దేశం కీర్తి దశదిశలా వ్యాపించాలి. ప్రతి అనుభవము జీవన ప్రయాణంలో ఒక మజిలీ. జీవితం ఒక గొప్ప గ్రంథం. ఎన్నో అనుభూతులతో నిండి ఉన్న జీవనం మధుర కావ్యం. చీమకు జీవితం ఉంది, అడవిలో ఏనుక్కు జీవితం ఉంది, అందరికీ సహాయం చేసే మనసున్న మనుషులకు జీవితం ఉంది. బతుకు ఇంకొక బతుకుని బతికించాలి. దీపం మరో దీపాన్ని వెలిగించినట్లు. జీవితం మనకి పూర్ణకుంభంతో స్వాగతం పలకకపోవచ్చు. నుదుటి రాత క్షణక్షణం అడ్డుపడవచ్చు. విధి వికృతమై విసిరి కొట్టడానికి ప్రయత్నం చేయవచ్చు. దయగల జీవితం ఎన్నడూ మోసం చెయ్యదు. విషాదంతో కుంగిపోయి రథం దిగి నేల కొరిగిన అర్జునుణ్ణే భుజం తట్టి లేపి శ్రీకృష్ణుడి రూపంలో అండగా నిలబడింది. ఘనకీర్తిని ఇచ్చి చరిత్రలో నిలబెట్టింది. అవతారమూర్తులకు కూడా జీవితాలున్నాయి, వ్యక్తిత్వాలున్నాయి. వాళ్ళు ఏ కారణంతో భూమి మీద జన్మించారో ఆ ఎరుక వాళ్ళకి ఉంది. వాళ్ళు సామాన్య వ్యక్తుల్లాగా ఎన్నో కష్టాలు, బాధలు అనుభవించారు. మానవ జీవన గొప్పదనాన్ని లోకానికి చాటారు. జీవితం అవగాహనకు వస్తేనే జీవన సత్యాలు తెలుసుకోగలుగుతాం. బహిర్ముఖమైన జీవితాన్ని లోతుగా పరిశీలిస్తేనే అంతర్ముఖ తత్వానికి దారి ఏర్పడుతుంది. జీవితం మార్మికంగా ఉంటే మన శోధన ఒక ఆటగా మారుతుంది.
అందుకే జీవన చదరంగం అన్నారు. జీవితం తెరిచిన పుస్తకంగా ఎన్నడూ ఉండదు. సాధించి శోధించాలి. ఎనిమిది చేతులతో ప్రత్యక్షమైన మహిషాసుర మర్దినిలా జీవితం తన పూర్ణ స్వరూపాన్ని ఎవ్వరికి చూపిస్తుందో ఆ వ్యక్తి సత్యాన్ని గ్రహిస్తాడు. వచ్చిన అవకాశాన్ని వదులుకోక ఈ జన్మలోనే తన జీవన పరమార్థం నెరవేర్చుకుంటాడు. పువ్వు పరిమళాన్ని తోటలోకి తీసుకువెళ్తుంది. అందంగా ఏపుగా పెరిగిన తోటను చూస్తే దాన్ని కాపు కాసే తోటమాలి గుర్తుకు వస్తాడు. తోటమాలి క్రమశిక్షణ, పట్టుదల చూస్తే అతడి యజమానిని చూడాలని అనిపిస్తుంది. చూసిన తర్వాత అతడిని ప్రశంసించాలని అనిపించినట్లు మన సర్వానికి ఆధారమైన జీవితం గొప్పది అనిపిస్తుంది. ఎందుకంటే దేహంలో ఉన్న ఆత్మను అనుభూతిలోకి తెచ్చేది దేహమే. దానికి అనుసంధానమైన ఈశ్వరుణ్ణి కూడా చూపిస్తుంది. తల్లిదండ్రులకు నమస్కారం. ఈ జీవితం గొప్పదని తెలియజేస్తున్న మహాత్ముల జీవితాలకు ప్రణామం. జీవిత సాక్షాత్కారమే ఆత్మ సాక్షాత్కారానికి దారి. విన్నారు కదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.